అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చిత్తూరు జిల్లా bangarupalyam మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళారు. ప్రభుత్వం ఏదైతే వాళ్ళకి మద్దతు ధర ఇవ్వట్లేదో దాని మీద ఆయన క్వశ్చన్ చేయటం జరిగింది. ఈ ప్రోగ్రాం సక్సెస్ అయిందా ఫెయిల్యూర్ అయిందా అంటే జనం రావటంలో యాజ్ యూజువల్గా ఎప్పట్లాగానే మళ్ళీ మందం తెచ్చుకున్నారు, బల ప్రదర్శన చేశారు, దాంట్లో సక్సెస్ అవుతున్నారు. కానీ దానివల్ల ప్రజల్లోకి వెళ్తారంటే వెళ్ళరు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మామిడి రైతుల దగ్గరికి వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకుండి దాని మీద గట్టిగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసి వాళ్ళకి మంచి జరిగేటట్టు చేశారనుకో, ఆ మద్దతు ధర ఏదైతే రావట్లేదన్నారో ఆ మద్దతు ధర వచ్చేటట్టు ఆయన గట్టిగా పోరాటం చేసి ఫైట్ చేసి నిలబడ్డాడు అనుకో, ఆ రైతులకు మంచి జరిగిందనుకో, అప్పుడు జనంలో పాజిటివిటీ వస్తుంది. అవును, జగన్మోహన్ రెడ్డి గారు రైతుల తరపున నిలబడ్డారు, అందుకనే ప్రభుత్వం దిగి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు రావటం వల్లనే రైతులకి మేలు జరిగింది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులు అనుకుంటారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అనుకుంటారు. కానీ ఏం చేసేది ఏంటి, మనం అధికారంలో లేము, మనం ఏం చేయలేం. సో మళ్ళీ మనం అధికారంలోకి వస్తే కనుక ఈ మామిడి రైతులందరికీ మనం గిట్టుబాటు ధర వచ్చేటట్టు చేస్తామని చెప్పి అక్కడి నుంచి చేతులు దులుపుకుంటూ వెళ్ళిపోతారు. వీళ్ళ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేదేమో రైతుల కోసం అని చెప్తారు, కానీ వీళ్ళు ఆ ప్రోగ్రామ్ని ఏ విధంగా సక్సెస్ చేసుకుందామని చెప్పి చూస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే విపరీతంగా జనం వచ్చేస్తున్నారు, సో అందరూ జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ సీఎం అయిపోతారు అనేటట్టు జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. రైతుల సమస్య లేదు, బొక్క లేదు, ఇక్కడ వాళ్ళకి ఎలగబెట్టేది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తోపు నాయకుడు అని ఎప్పుడు అనిపించుకుంటాడో, ఆయన ఎవరైతే రైతుల దగ్గరికి వచ్చారో వాళ్ళ సమస్యలు తెలుసుకుని దాని మీద గట్టిగా ఫైట్ చేసి ప్రభుత్వాన్ని దిగొచ్చేటట్టు చేసాడు అనుకో, అప్పుడు తోపున్న నాయకుడు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జనం విపరీతంగా వచ్చేస్తున్నారు, అదిగో మా కార్యకర్త తల బద్దలు కొట్టేశారు అని చెప్పి ఇప్పుడు ఒకటి బయటకు వచ్చింది. వీళ్ళేమో పోలీసు వాళ్ళు బద్దలు కొట్టేశారు అంటారు తల, ఆ టీడీపీ వాళ్ళేమో వీళ్ళ వీళ్ళే కొట్టుకుని ఒకడొకడో తాగేసి తల బద్దలు కొట్టుకున్నారని చెప్పి అంటారు. దీన్ని ప్రజలు ఇరు పార్టీలు రాజకీయం చేసుకుంటున్నాయని చెప్పి చూస్తే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయం మీద అయితే బయటకు వచ్చారో, రైతుల కోసం బయటకు వచ్చారు, ఆ రైతు సమస్య తీర్చాడా లేదా, దానికోసం పోరాటం చేశాడా లేదా అని ప్రజలు ఆలోచిస్తారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏం పోరాటం చేస్తున్నారు? ఒకరోజు వస్తాడో, వాళ్ళ దగ్గర కనపడతాడో, బయో బయోమని మాట్లాడతాడో, వెళ్ళిపోతాడు. రైతుల కష్టం పోతుందా? ఈయన ఒక్కరోజు వచ్చి ఓదార్చాడని చెప్పి కష్టం పోతుందా? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల మీద పోరాటం చేద్దామని చెప్పి బయటకు వస్తే ప్రభుత్వం వెన్నులో వణుకు పుట్టేటట్టు ఆయన పోరాటం చేయాలి. ఏదో ఒక రోజు రావటం, వాళ్ళని పరామర్శించడం, ఇదిగో ఈ గిట్టుబాటు ధర లేదు, పక్క రాష్ట్రాల్లో ఎంత ఉంది, ఆ రాష్ట్రంలో ఎంత ఉంది, మన రాష్ట్రంలో ఎంత ఉంది, మనం ఉన్నప్పుడు చాలా తగ్గించేసాం, మళ్ళీ మనం వచ్చిన తర్వాత మళ్ళీ ఇచ్చేస్తాం, ఈ ప్రభుత్వం ఇవ్వదు, మళ్ళీ మనకి అధికారం ఇవ్వండి అని చెప్పే ప్రయత్నం మాత్రమే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ కుర్చీలో కూర్చోవాలి. ఆ కుర్చీలో కూర్చుండేదాకా ఆయనకు మనశ్శాంతి ఉండదు. ప్రజలు లేరు, బొక్క లేదు, వాళ్ళ సమస్యలు లేవు, ఏమీ లేవు. కేవలం రాజకీయ కోణంతో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే కనుక ఆ వచ్చిన పదకొండు సీట్లు కూడా తిరిగి మళ్ళీ రావు.